హాయ్ అండి, నిన్న మా ఫ్యామిలీ కాకినాడ వెళ్ళాము. కాకినాడ వెళ్ళేటప్పుడు పిఠాపురం అని పవన్ కళ్యాణ్ గారు హౌస్ ఉంది కదండి, అక్కడి నుంచి మొత్తం పిఠాపురం అంతా కూడా ఫుల్ ట్రాఫిక్తో నిండిపోయిందండి. అస్సలు ఖాళీ లేదు. మేము ట్రాఫిక్లో అయితే రెండు గంటల పాటు మేము ఉండిపోయామండి. ఉండిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళేసరికి లంచ్ టైం అయ్యింది. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అయితే మేము లంచ్ అయితే బయట చేస్తామన్నాము. ఎందుకంటే మా చిన్నాడు 10thలో మంచి మార్కులతో పాస్ అయ్యారని మా వారైతే పార్టీ ఇచ్చారండి. మండీకి వెళ్ళాము. మండీలో అయితే మేము ఫుడ్ ఆర్డర్ పెట్టాము. చూడండి, ఇంత పెద్ద ప్లేట్తో అయితే ఫుడ్ వచ్చింది. కాకపోతే ఇంత తినలేకపోయామండి. ఫ్రై పీస్లు అన్నీ మొత్తం తినేసాము. ఆ సెంటర్లో ఉన్న చికెన్ అంతా అలానే వదిలేసామండి. ఎందుకని అసలు తినబుద్ధి కాలేదు, పిల్లలు కూడా తినలేదు. ఈ పీసులు అయితే మొత్తం అంతా తినేసాము. నేనేమో మా వారికి తోసేదాన్ని, మా వారు పిల్లలకు తోసేవాళ్ళు, పిల్లలేమో నాకు తోసేవారు. అలాగనే ఇంక ఫుడ్ అంతా అలాగనే వదిలేసామండి. ఆ ఫ్రై పీసులు తినేసి ఫుడ్ అయితే వదిలేసాము. కాస్ట్ కూడా ఎక్కువేనండి, మొత్తం అలా 1700 అలా అయ్యింది. కానీ ఫుడ్ చాలా బాగుందండి. కాకపోతే తినలేకపోయాము. ఒక చూడండి, మా చిన్నోడు చూసారు ఎలా చూస్తున్నాడో. వాడికి ఫుడ్ అంటేనే అసలు ఇష్టం లేదు, తినడండి. ఇంటికాడ కూడా సరిగ్గా తినడు, తినమన్నా సరే తినలేదు. కానీ ఫుడ్ చాలా బాగుందండి. ఈ విధంగా అయితే మేము నిన్న మండీలో బాగా ఎంజాయ్ చేసామండి. పిల్లలు కూడా తినలేదు, మేము కూడా తినలేదండి. కొంచెం తినేసి అలానే వదిలేసాము. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. అక్కడ కూడా వచ్చేటప్పుడు మళ్ళీ పిఠాపురాన్ని 2 గంటల సేపు అయితే అలాగ ఆగిపోయామండి. మార్నింగ్ చూద్దాం అనుకున్నాము పవన్ కళ్యాణ్ గారిని, కాకపోతే అవ్వలేదు. ఇంకా ఈవినింగ్ కంపల్సరిగా పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకున్నాము. అందుకనే 2 గంటల పాటు ఉండిపోయామండి. 6:30 7 కల్లా వచ్చారు పవన్ కళ్యాణ్ గారు హౌస్ నుంచి. చాలా బాగుంటుందండి హౌస్ కూడా. హౌస్ వీడియో కూడా తీసాను నేను షార్ట్, అది కూడా పెడతాను. ఈవినింగ్ అయితే మేము పవన్ కళ్యాణ్ గారు అయితే చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. Okay friends, bye.